Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రకాశం జిల్లాలో ప్రచారంలో దూసుకుపోతున్న గొట్టిపాటి లక్ష్మి బుధవారం సాయంత్రం తాళ్లూరు మండలంలోని కొర్రిపాటి వారిపాలెం, శివరామపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వారితో పాటుగా మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు పామిడి రమేష్ పాల్గొన్నారు. లక్ష్మి మాట్లాడుతూ సాగునీటి సమస్యను పరిష్కరిస్తా, పాడి పరిశ్రమను ఆదుకుంటాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మీ గ్రామాలలో సాగునీటి కష్టాలు నేను తెలుసుకున్నాను. రామతీర్థం పైప్ లైన్ పనులు మన ప్రభుత్వం వచ్చాక పూర్తి చేసుకుందాం. పంటలను కాపాడుకుందాం. గత ప్రభుత్వం చేయలేని పనులను మనం చేసుకుందాం. పాలకు మద్దతు ధర వచ్చే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుంది. మన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏర్పడి కూటమి ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించే బాధ్యత నిన్న విడుదల చేసిన మేనిఫెస్టోలో వెల్లడించారు. కూరగాయలు వి- నిల్వ ఉండే విధంగా కోల్డ్ స్టోరేజ్లు నిర్మించేందుకు నేను కృషి చేస్తాను. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా, మీ ఇంటి బిడ్డగా, మీ సోదరిగా, మీ కూతురిగా, మీ చెల్లిగా, గొట్టిపాటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి, అభి అభిమానించండి, ఆశీర్వదించండి. ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి నాతో పాటు పెద్దలు, గౌరవనీయులు మన ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని కూడా గెలిపించవలసిందిగా ప్రార్థన.